హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ద్వారా నేను నా చిన్ననాటి జ్ఞాపకాలని మీతో పంచుకోవాలనుకుంటున్నాను. అది కూడా చిన్న టాపిక్కే, మీ బుర్రేమి తిన్నాం. ఎందుకు అంటే ప్రతి వీడియోలో నీ సోదేంటి అంటున్నారు. వివరంగా చెప్పడం సోది అయితే దయచేసి నన్ను క్షమించండి. ఇంకా ఓవర్గా వల్గర్గా మెసేజ్లు పెడుతున్నారు. ఇప్పుడు ఒక వీడియో ద్వారా నేను ఆడవని మగవని వారిని విమర్శించడం కాదండి. ఎవరు తప్పు ఉన్నా సరే వారిని నేను సమర్థించట్లేదు, దాని ద్వారా తప్పు సరిదిద్దుకుందామని చెప్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఉత్తరాల గురించి మనం చర్చించుకుందామండి. ఇదివరకు రోజుల్లో మన పెద్దవాళ్ళు ఉత్తరాలు రాసుకుంటూ ఆ అనుభూతి ఎలా పొందేవారు అన్నది రెండు ముక్కల్లో కొంత చిన్న వీడియో ద్వారా నేను చెప్తాను. ఆ లెంత్ ఎక్కువైపోతుందని మాత్రం మీరు దయచేసి స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నా వీడియోలో చాలా విషయం ఉంటుంది, మీ అందరికీ అర్థమవుతుంది. మీకు 100లో ఒక్కరైనా మారతారని నా ఉద్దేశం అన్నమాట. ఫస్ట్ ఒక లైక్ చేయండి, ఎందుకంటే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ అందరికీ వెళ్ళాలంటే లైక్ చాలా అవసరం. కానీ వీడియో అక్కడే ఆగిపోతుంది. వీడియో ముందుకెళ్ళాలంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇంతకీ వీడియో ఏంటి అంటే, ఉత్తరాల ద్వారా వాళ్ళ ప్రేమను ఎలా పంచుకునేవారు, ఎంత భావోద్వేగం చెందేవారు, ఉత్తరాలు రాసుకునేటప్పుడు మనుషులు ఎలా ఉండేవారు, అవి కల్మషం లేని రోజులు, స్వార్థం లేని రోజులు, అమాయకమైన రోజులు, అహంకారం గర్వం లేని రోజులు ఎంత బాగుండేవి అంటే ఆ తీపి జ్ఞాపకాలు ఈ రోజుకి ఆ రాసిన ఉత్తరాల్ని భద్రపరుచుకుంటూ పదే పదే చదువుకుంటూ ఉంటారు. మా ఇంట్లో కూడా చాలా ఉత్తరాలు ఉన్నాయి. మా తాతగారు రాసినవి, మా నాన్నగారు రాసినవి ఎన్నో ఉత్తరాలు ఉన్నాయి. అలాగే పెద్ద వయసు వారు దగ్గరికి వెళ్ళి చూస్తే వారు కొన్ని వస్తువులు భద్రపరుచుకుంటూ ఉంటారు. అందులో మెయిన్ వచ్చేసి ఉత్తరాలు ఉంటాయి. కావాలంటే మీరు చూసుకోండి. వాళ్ళు ఆ రోజు ఏం రాశారు అని పదే పదే చూసుకుంటూ మురిసిపోతూ ఉంటారు. నా వీడియోకి స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు కూడా నాకు కూడా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. ఎందుకు అంటే కల్మషం లేని మనసు అది అందరికీ ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒకప్పుడు ఈ టెక్నాలజీ ఏమీ లేదు, అంటే ఇప్పుడు మనం అనుభవిస్తున్న టెక్నాలజీ ఏమీ లేదు, ఈ గందరగోళం ఏమీ లేదు. కానీ మనుషులు ప్యూర్ హార్ట్తో ఉండేవారు. మాట మాట్లాడినా కూడా ఎంతో పదిలంగా ఉండేది. కానీ ఇప్పుడు మనుషులు ఎలా ఉన్నారు, అప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు? అప్పుడు వాళ్ళు దూరంగా ఉన్న ఉత్తరాల ద్వారా యోగక్షేమాలు కనుక్కుంటూ ప్రేమను కురిపిస్తూ మనసులు చాలా దగ్గరగా ఉండేవి. కానీ ఇప్పుడు మనం ఎలా ఉన్నాం?
దగ్గరగానే ఉంటున్నాం. రోజు వీడియో కాల్ చూసుకుంటున్నాం, రోజు ఫోన్లు మాట్లాడుకుంటున్నాం. ఒక్కసారి కాదు, కొంతమంది అయితే రోజుకి 10-25 సార్లు మాట్లాడుకుంటారు, ఏ రిలేషన్ వాళ్ళైనా. అయినా కూడా దూరంగానే ఉంటున్నాం. కమ్యూనికేషన్ గ్యాప్ అంటూ చాలా వచ్చేసింది. మనుషులు మనుషులు కొట్టుకు చేస్తున్నాం. మనుషులు మనుషుల మీద ద్వేషం. ఒకరి సంగతి ఒకరికి టెక్నాలజీ ద్వారా బాగా తెలుస్తుంది, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, ఇవన్నీ. మనుషులు మనుషులకి అవసరాలు తగ్గిపోయినాయి. ఎందుకు అంటే నువ్వు మనిషిని అడిగేవారు ఇదివరకు ఏమైనా సలహా కావాలన్నా, మొన్నటి వరకు కూడా ఏమన్నా చేయాలి అన్నా తోడు తీసుకెళ్ళేవారు ఒక పని మీద. కానీ ఇప్పుడు ఫోనే ఒక 10 మంది మనుషుల్లా ఫీల్ అయిపోతున్నారు. ఏ ఇన్ఫర్మేషన్ కావాలన్నా గూగుల్ని అడగటం, చాట్ జీపీటీని అడగటం, మాకెందుకులే మనిషి అవసరం లేదు అని చాలా గర్వంతో విర్రవీగుతున్నారు. మరి ఉత్తరాలు ఉన్న రోజులు ఆచితూచి మాట్లాడేవాళ్ళం. అక్షరం చాలా పదునైంది. ఆ మాట రాటానికి కూడా మనసు ఉండాలన్నమాట. ఒక ప్రేమగా మాట్లాడాలన్నా, కటువుగా మాట్లాడాలన్నా ఎంతవరకు సంబోధించాలో, ఎంతవరకు రాయాలో అంతవరకే ఉండేవాళ్ళం. లిమిట్స్ క్రాస్ చేసేవాళ్ళం కాదు. ఈ రోజుల్లో ఇన్ని గొడవలు, ఇంత గందరగోళం రావటానికి కేవలం ఈ టెక్నాలజీ అని నేను గట్టిగా నమ్ముతూ మీకు చెప్తున్నాను అనమాట. ఈ తరం వారు ఉత్తరం అంటేనే ఒక చిత్తు కాగితంలా చూస్తున్నారు. ఉత్తరం విలువ వాళ్ళకి తెలియదు. ఉత్తరమా అని చెప్పి వెకిలి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఆ లెటర్ రాసినప్పుడు మీరు గమనించారో లేదో, ఉత్తరం రాసినప్పుడు మన పెద్దవాళ్ళు కానీ మా చిన్నతనంలో బాగా ఉండేది, ఒక ఫీల్తో రాసేవారండి. మనసులోని ప్రేమంతా బయటికి తీసుకొచ్చేవారు. ఎంతో భావోద్వేగాలకు గురయ్యేవారు. మనసులో ఉంటేనే కదా చేతిరాత ద్వారా బయటకు వచ్చేది. ఆ తర్వాత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని వాక్యాలు రాస్తూ ఉన్నప్పుడు అక్షరాలు కన్నీటి చుక్కలతో ముద్దయ్యేవి. ఇవి నేను ఎన్నోసార్లు చూశాను. మా ఇంట్లో ఉన్న కొన్ని ఉత్తరాల ద్వారా ఆ లెటర్లు తడిచి ఆ మరకలు ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అవి నేను ఇప్పటికీ కూడా చూసుకుంటూ ఉంటాను. మా నాన్నగారు ప్రతి లెటరు, అవసరమైన వస్తువులు, డైరీలు, బుక్లో ఈరోజు ఏం జరిగింది, ఈరోజు ఊరెళ్ళాం, ప్రతి చిన్న విషయం కూడా, బస్ ఎక్కిచ్చాం, రిక్షాలో వచ్చాం, ఇవి కూడా రాసేవారు. అవన్నీ చూసుకొని ఈరోజు మేము ఎలా అంటే గుండెలు చాలా బరువెక్కిపోతూ ఉంటాయి. ఒకప్పుడు రవాణా సౌకర్యాలు లేని రోజుల్లో, మరి ఉత్తరం లేని రోజుల్లో కూడా నేను చెప్పేది ఇప్పుడు.
ఒక మనిషిని పంపించి యోగక్షేమాలు కనుక్కునేవారండి. అది కాలినడకన వెళ్ళేవారు, మోటాముళ్ళు ఆహార పదార్థాలు మూట కట్టుకొని, లేదా ఎడ్ల బండ, సైకిల్ మీద వెళ్ళటం కూడా జరిగిందన్నమాట మొన్నటి వరకు. ఇలా సాగిన రోజుల్లో ఉత్తరం అన్నది మనకి సంబంధాన్ని ఇంకా ఇంకా బలపరచటానికి, దగ్గర చేయటానికి ఒక సాధనంగా ఉపయోగపడిందన్నమాట. ఈ ఉత్తరం ఉన్న కాలంలోనే ప్రేమానురాగాలు ఇంకా బాగా దగ్గరైనాయి, ఎఫెక్షన్స్ పెరిగినాయి, బంధువులు అరుదుగా కలుసుకోవడం కూడా జరిగింది. కొత్తగా కాపురంకి వెళ్ళిన కూతురు యోగక్షేమాలు తండ్రి తెలుసుకోవటం, తల్లిదండ్రులు, అలాగే అత్తగారు మామగారు అని, తల్లిదండ్రులని, ఇంకా స్నేహితులని. ఈ చదువులు కూడా అప్పుడే వృద్ధిలోకి వస్తున్న రోజుల మాట అవి. పాత ఫ్రెండ్స్, బాల్యమిత్రులు ఎక్కడున్నారో తెలుసుకోవటం, వాళ్ళు ఏమేం చేస్తున్నారా, పెళ్ళి పేరంటాలు, పిల్లలు, వాళ్ళ కుటుంబాల యోగక్షేమాలు తెలుసుకోవడం, ఎక్కడో ఉన్న పాత స్నేహితుడు కనబడితే ఎంతో 1000 ఏనుగుల బలం వచ్చినట్టు గుండెల నిండా ప్రేమ నింపుకొని 2 రోజులు నిద్ర పట్టక ఆనందంతో పదే పదే 10 మందికి చెప్పుకోవడం, నా పాత స్నేహితుడు నాకు ఉత్తరం రాశాడు అని. ఎంత తీపి జ్ఞాపకాలో కదండి. మన రాజుల కాలంలో పావురాలే ఆ వార్తలని, అంటే ఒక అర్జెంట్ మెసేజ్ని తీసుకువెళ్ళేవని మనందరికీ కూడా తెలుసు. చిన్న చీటీ దాని కాలికి చుట్టేస్తే పావురానికి ఎక్కడ ఇవ్వాలో అక్కడ ఆ ఉత్తరాన్ని ఇచ్చేదన్నమాట. అలాగే ప్రేమికులకు కూడా ఉత్తరం ఒక సాధనం అన్నమాట. ప్రేమ అపురూపంగా పండడానికి మొదటి సాధనం కళ్ళైతేనండి, రెండో సాధనం ఉత్తరం, అంటే ప్రేమ లేఖ. ప్రేమికులు తమ ప్రేమను వ్యక్తపరచుకోవటానికి ఈ ప్రేమలేఖలే సహకరించేవండి. అంతేకాదండి, ఈ ఉత్తరాల ద్వారా ప్రేమ ఎంతో ప్యూర్గా పండేదన్నమాట. అంటే ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో, ప్రేమ వ్యక్తపరచుకోవడంలో ఈ ప్రేమలేఖలు ఎంతో సహకరించేవి. ఒక మీడియేటర్ ద్వారా ఈ ప్రేమలేఖలు చేరేవన్నమాట ప్రేమికులకి. ఇప్పట్లాగా ఫోన్లు చేసేసేయటం, చాట్ చేసుకోవటం అంటే ఈ రోజున్న ప్రేమ రేపటికి పోవటం కాదు కదా, ఎంతో జెన్యున్గా ఉండేదన్నమాట ఆ ప్రేమ. ఎందుకు అంటే ఎప్పుడైనా సరే ఏదైనా మితంగా ఉండాలి, వెగటు పుట్టేటట్టు ఉండకూడదు. అప్పుడే ఆ ప్రేమ అవని, ఆ అవసరం అవని, ఆ పని అవని దాని విలువ పెరుగుతుందని నా ఉద్దేశం. ఇప్పుడు నా చిన్నప్పటి జ్ఞాపకాలు మీతో పంచుకుంటానండి. నాకు 6 ఏళ్ళున్న వయసులో మా నాన్నగారికి కోయంబత్తూరు వెళ్ళే అవకాశం వచ్చిందన్నమాట. అది ఎలాగా అంటే టెక్స్మో మోటార్ కంపెనీ వారు పెద్ద మెకానికులందరికీ ఒక ఆహ్వానం పంపించారు. అది ఎలాగా అంటే, మేము ఈ టెక్స్మో మోటార్ అని ఒక మోటార్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ వర్క్ నేర్చుకోవటానికి, దాని మెలకువలు తెలుసుకోవటానికి మీ అందరూ రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి పట్టణాల నుంచి కొంతమంది పెద్దవారి ద్వారా అప్రోచ్ అయ్యి పల్లెటూర్ల వరకు ఆ లెటర్స్ చేరినాయన్నమాట, ఉత్తరాలు. ఆ ఉత్తరాలని ఆహ్వానాన్ని బేస్ చేసుకొని ఎవరైతే పెద్ద మెకానిక్లు ఉన్నారో వారందరూ కోయంబత్తూర్, ఊటీ వెళ్ళటం జరిగింది. ఇంతకీ మా నాన్నగారు ఏం చేస్తారో మీకు చెప్పలేదు కదా. ఆయన ఎలక్ట్రికల్ వర్క్ చేస్తారు. అంటే చిన్న చిటకావి కాదండి, ఆయన ఒక పెద్ద మెకానిక్. పెద్ద పెద్ద మోటార్లు, మోటు బావులు, ఇంకా ఇప్పుడు పనులు కాదు, ఎంతో కష్టమైన పనులు అన్నమాట అవి. ఆ రోజుల్లో పెద్ద మెకానిక్లు అందరూ వెళ్ళి ఆ ఊటీలో, కోయంబత్తూరులో నెల రోజులు ఉండడం జరిగింది. వారికి బస కానీ, ఆహార సదుపాయాలు కానీ, తిండి తిప్పలు, ఆ ట్రైనింగ్ తీసుకున్నారు. ఆ ట్రైనింగ్ పీరియడ్ నెల రోజులు ఉంది. ఇంతకీ ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే, మీ చిన్నప్పుడు విషయాలు మాకెందుకు అంటారేమో. ఎవరి చిన్నప్పుడైనా చాలా జ్ఞాపకాలు ఉంటాయి. అవి ఒకసారి మీరు నెమరు వేసుకుంటారని చెప్తున్నాను అనమాట. ఆ టైంలో భార్య బిడ్డలను వదిలేసి వెళ్ళటమే ఒక సవాల్ అన్నమాట. ఎందుకు అంటే అవే పేదరికం రోజులు, అవే డబ్బు లేని రోజులు, అవే పనులు లేని రోజులు అన్నమాట. ఒక్కరోజు కూడా మగ మనిషి ఇంట్లో లేకపోతే, అంటే ఉద్యోగాలు, ఆడ మనిషి ఉద్యోగాలు చేసే రోజులు కూడా కాదవి. చిన్నో చిటుకో ఎవరో గొప్ప ఇంటి బిడ్డలే చేసేవారు. ఒక్కరోజు కూడా మగ మనిషి లేకపోతే ఆ ఇల్లు గడిచేది కాదు. ఆ టైంలో మా నాన్నగారు వెళ్ళటం జరిగింది. అప్పుడు మా నాన్నగారు మాకు ఉత్తరాలు రాసేవారు అన్నమాట. నాకు అప్పుడు 6 ఏళ్ళు, నాకు చదవటం రాదు. నేను అప్పుడు ఫస్ట్ క్లాస్ చదువుతున్నాను. మా మేనమామ మా ఇంటికి వచ్చి మా అమ్మగారికి కొన్ని రోజులు తోడుగా ఉన్నారు. అప్పుడు ఆయన చదువుతున్నప్పుడు మా నాన్నగారు ఏమి రాశారు అన్నది నా బ్రెయిన్లో ఇప్పుడు కూడా ఉన్నాయన్నమాట. ఆ ఉత్తరాలు నేను చూసుకొని ఇప్పటికీ మురిసిపోతాను. ఉత్తరం ద్వారా ఇంతకీ ఏం జరుగుద్దో నేను చెప్పాలని నా ఆతృత. ఇప్పుడు మా తాతగారికి రాస్తారు, వాళ్ళ నాన్నగారికి రాసుకునేవారు, వాళ్ళ చెల్లెలికి రాసుకునేవారు, వాళ్ళ తోడపుట్టిన వాళ్ళకి రాసుకునేవారు. ఎలాగా అంటే ఉత్తరం ద్వారా జ్ఞానంతో పాటు గౌరవం కూడా పెరుగుద్దన్నమాట. మనం ఏమని సంబోధిస్తాం? ఇప్పుడు మా తాతయ్య గారికి రాశారు మా నాన్నగారు లెటరు, పూజ్యులైన అయితే మహారాజశ్రీ మామగారికి, గౌరవనీయులైన మామగారికి, లేకపోతే మాస్టర్ గారికి, లేకపోతే నా స్నేహితుడికి అని సంబోధించేటప్పుడే ఆ గౌరవప్రదమైన మాటలు మన మనసులో నుంచి వస్తాయన్నమాట. తద్వారా పెద్దవారిని ఎలా గౌరవించాలి, చిన్నవారిని ఎలా ప్రేమించాలి, భగవంతుడిని ఎలా పూజించాలో తెలుసుకునేవాళ్ళం. మేము మా నాన్నగారి ద్వారా చాలా విలువైన మాటలు కానీ, స్వార్థం లేని మనుషులుగా కానీ మిగిలిపోయామండి. కులి కుతంత్రాలు లేకుండా, కల్మషం లేకుండా ఎలా బతకాలో మేము మా నాన్న చూసే నేర్చుకున్నాము. అంతేకాకుండా ఆ ఉత్తరాలు రాయటం, పేపర్ చదవటం, ప్రతి విషయం ఏ రోజుకి ఆ రోజు జరిగిన విషయాలు డైరీలో రాసుకోవడం. మా నాన్నగారు ఒక వక్త మాట, ఏ టాపిక్ అయినా ఆగకుండా చెప్తారు. ఆ రోజుల్లోనే తెలుగుదేశం కార్యకర్తగా స్టేజ్ మీద స్పీచ్ ఇచ్చేవారు. అవి పేపర్లో కూడా వచ్చేవి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను, ఆయన దగ్గర నుంచి నాకు కొన్ని క్వాలిటీస్ వచ్చినాయి అని. ఆ కోయంబత్తూరు వెళ్ళినప్పుడు ఊటీలో కూడా ఒక వారం తీసుకెళ్లారంటండి. అక్కడ బసకన్నీ ఏర్పాటు చేశారంట, అక్కడ ఎంజాయ్ చేశారు. ఆ ఫొటోస్ కూడా నేను మీకు షేర్ చేస్తాను. తర్వాత మాకు అక్కడి నుంచి వచ్చినప్పుడు చిన్న కొన్ని కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకొచ్చారన్నమాట. అది చాలా నా చిన్నతనం నేను మర్చిపోలేని జ్ఞాపకాలండి. అవి తలుచుకుంటే అవి మా నాన్న నేను ఇప్పటికీ కొన్ని కొన్ని మాట్లాడుకుంటూ ఉంటాము. ఈ నాకు బాగా నచ్చుతాయి. అంటే వాళ్ళు లేకపోయిన తర్వాత ఇవే మిగులుతాయి కదా, అందుకనే మీకు నా వీడియోలో భద్రపరుచుకుందామని చెప్పడం జరిగింది. ఇందుకు ఉత్తరం ఎలా రాసేవారు? మహారాజశ్రీ మామగారికి, నేను ఇక్కడ క్షేమంగానే ఉన్నాను, మీరు అక్కడ క్షేమంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాను, ఇలా సంబోధించేవారు. ఉత్తరం రాయటం వలన జ్ఞానంతో పాటు విలువలు పెరిగేవి, గౌరవం పెరిగేది. ఈ తరం పిల్లలకి అవి లేవు అని నా ఉద్దేశం. ఇంతకీ టిక్కుమని ఫోన్ చేయడం చాలా ఈజీ. ఎవరినైనా ఉత్తరం ఎలా రాయాలి, ఏ స్టాంప్ అంటించాలని ఇప్పుడు పిల్లల్ని అడగండి, ఎవరు చెప్తారో టక్కుమని చూద్దాం. కానీ మా నాన్నగారు లెటర్ రాసేటప్పుడు చివరిలో శ్రీదేవికి నా ముద్దులు అని రాసేవారన్నమాట. అది నేను పదే పదే ఇప్పటికీ చూసుకుంటాను. శ్రీదేవికి నా ముద్దులు అంటే ఎక్కడో ఉన్న మనిషి దూరంగా ఉన్న ఆ లెటర్ ఒకరు చదువుతూ ఉంటే నేరుగా వచ్చి మనతో మన ఎదురుగా నించొని మాట్లాడేనట్టుగా ఫీల్ ఉండేదన్నమాట. ఉత్తరం ద్వారా అంత అటాచ్మెంట్ ఉంది మనకి అని చెప్తున్నాను. మరి ఈ రోజుల్లో ఆ సదుపాయం లేదు. అంటే టెక్నాలజీ డెవలప్ అయ్యింది, డెవలప్ అవ్వద్దంటారా మేడం అని మీరు అడగొచ్చు. డెవలప్ అవ్వాలి, కానీ అది ఎంతవరకు ఉండాలి, డెవలప్ అయ్యి మనం ఏం నేర్చుకున్నామో కూడా ముందు మాట్లాడుకుందాం. ఈ ఉత్తరం తర్వాత మనకి టెలిఫోన్ వచ్చింది. అది ట్రింగ్ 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 అని మోగుతూ ఉంటే అందరు మనసులు దోచుకుందన్నమాట. దాని ద్వారా ఎక్కడో ఉన్న పని మీద ఉన్న వ్యక్తి కానీ, ఎక్కడో ఉన్న వ్యక్తి కానీ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, పలానా ఊరు చేరుకున్నారా, ఆ వ్యక్తి గురించి సమాచారం తెలిసేది. అది కూడా బాగుంది. తర్వాత ఈ టచ్ ఫోన్లు వచ్చినాయి. ఈ టచ్ ఫోన్లు వచ్చి ఏం చేసినాయి, మనిషిని నాశనం చేసినాయి అన్నమాట. టెక్నాలజీ వద్దా అని అంటే కావాలి, కానీ దాన్ని ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకోవాలి. టెలిఫోన్ ఉన్న రోజుల్లో అంటే ఈ ఉత్తరం వెయ్యటం రావటం డిలే అవుతుందని టెలిఫోన్లే అలవాటు చేసుకున్నాం. టెలిఫోన్ పోకళ్ళు మొదలు పెట్టేశాం. అప్పట్లో కూడా బాగానే ఉండేది మనిషి మనుగడ, ఎందుకంటే ఆ టెలిఫోన్ యుగం అంతా మాదే. అప్పుడు ఎక్కడికైనా మనిషి వెళ్ళినప్పుడు అరే రాలేదేంటి అని కంగారు పడే, ఇంటి దగ్గర కంగారు పడేవారు. అప్పుడు ఒక ఫోన్ చేసి ఆ వార్త అందించేవారు, నేను క్షేమంగానే ఉన్నా, రేపు బయలుదేరి వస్తున్నా, లేకపోతే మరుసటి రోజు బయలుదేరుతున్నా అని చెప్పేవారు. అక్కడి నుంచి ఈ టచ్ ఫోన్ ఎప్పుడొచ్చిందా, ఈ స్మార్ట్ ఫోన్ ఎప్పుడొచ్చిందా, అప్పుడే మన నాశనం మొదలైందన్నమాట. టెక్నాలజీ డెవలప్ అవటం మంచిదే కానీ టెక్నాలజీ డెవలప్మెంట్ వలన లాభాల కన్నా నష్టాలే ఎక్కువ ఉన్నాయండి. అది ఎలాగో అంటే మీ అందరికీ తెలిసిందే. ప్రతిదీ ఫోన్లోనే మన డేటాలు ఉంటున్నాయి. మన ఫొటోస్ కానీ, మన వివరాలు కానీ, మన బ్యాంకు ఖాతాలు కానీ, ఇంకా ప్రతిదీ మన ఫోన్లోనే ఉంటున్నాయి. దీనివల్ల హ్యాకర్స్ ఎక్కువైపోయారు కదా. మనుషులు మనుషులు మాట్లాడటం మానేసుకున్నారు. అవసరాలు లేవు అంటున్నారు. ఇందాక చెప్పుకున్నట్టు ఏమైనా ఉంటే ఫోన్ ద్వారా అవసరాలు తీర్చుకుంటున్నారు. టైం అంతా ఫోన్ మీదే పెడుతున్నారు. పర్సనల్ లైఫ్ అన్నది ఫోన్లోకి ఎక్కేసింది. పర్సనల్ లైఫ్ పబ్లిక్ అయిపోయిందన్నమాట. దీనివల్ల సైబర్ క్రైమ్స్ ఎక్కువ జరుగుతున్నాయి. మన డేటా అంతా ఫోన్లోనే ఉంది. ఇక్కడ ఒకరి గురించి ఒకరికి ఈజీగా తెలిసిపోతుంది. మనుషులు ఎక్కడ ఉన్నారో కూడా మనం పెట్టే వీడియో ద్వారా ఎక్కడున్నారు ఏంటి అని తెలుసుకునే యాప్లు కూడా వచ్చేసినాయి అంట. మరి ఫోన్ వల్ల మనం ఏం బాగుపడుతున్నాం, ఏం కోల్పోతున్నాం, మీరు ఒకసారి తెలుసుకుంటారు అని ఈ వీడియో చేయడం జరిగింది. అంతేకాకుండా కుటుంబాన్ని నాశనం చేస్తుంది. భార్యాభర్తల బంధాన్ని నాశనం చేసేది ఏంటి అంటే ఫోనే. కాపరాలు నాశనం అవుతున్నాయండి. ఎలాగా అంటే పక్కన పెళ్ళాన్ని పెట్టుకొని మొగుడు ఫోన్ చూసుకొనే ఉంటాడు, లేదా మొగుడిని వదిలేసి ఈమె ఫోన్ పట్టుకొనే ఉంటుంది. అలా కాకుండా భర్త ఎక్కడున్నాడు, ఎప్పుడు వచ్చాడో కూడా తెలియని రోజుల కాడి నుంచి ఇప్పుడు ఎంతవరకు వచ్చేసారు అంటే ప్రతి క్షణం భార్య భర్తకి ఫోన్ చేయటం, ఎక్కడున్నావు, ఎక్కడున్నావు, ఎక్కడున్నావు. అనుమానం వస్తే వీడియో కాల్ చేయి చూపించు అని అంటాం. దాని ద్వారా ఈ మెసేజ్లు, చాటింగ్లు, ఫోన్ ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఏంటి, ఈ మొత్తం ఫోన్లో డేటా అన్నీ చూడటం.
ప్రతి ఇన్ఫర్మేషను పెళ్ళం చేతిలో కానీ మొగుడు చేతిలో కానీ ఉంటుంది. కాపురాలు ఎలా నిలబడతాయి? కాపురం చేయాలంటే ఓర్పుతో పాటు గుట్టు కూడా ఉండాలి. కొన్ని చెప్పాల్సినవి ఉంటాయి, చెప్పకూడనివి ఉంటాయి. ఈ ఫోన్ ద్వారా సగం దరిద్రం మాట. ఇంత టెక్నాలజీ మనకు అవసరమా అని నేను అడుగుతున్నాను. ఇంత టెక్నాలజీ మనకి ఎందుకు? అవసరమైన దానికన్నా బుర్ర ఎక్కువ ఉంటే నువ్వు పిచ్చోడు అయిపోతావు, లేదా ఒక సైంటిస్ట్ అయిపోతావు. ఇదైతే ఖాయం. మరి ఉత్తరాల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, మన పిల్లలకి అప్పుడప్పుడైనా ఊరికే అన్నా ఉత్తరం రాయమని చెప్పి వాళ్ళకి ప్రాక్టీస్ చేయాలి. ఉత్తరంలో రాసే ప్రతి అక్షరం ఆనిముత్యంలాగా మెరిసిపోవాలి. ఈ ఉత్తరాల గురించి ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు మేడం అంటే, వెనకటి రోజులు వస్తే మళ్ళీ బాగున్ను అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే కల్మషం లేకుండా, స్వార్థం లేకుండా, గర్వం లేకుండా ఉన్న రోజులవి. ఒకరికొకరు సహాయం చేసుకున్న రోజులవి. ఉత్తరాల ద్వారా చాలా దగ్గర అయ్యామని చెప్తున్నాం. మరి ఈ టెక్నాలజీ ద్వారా మనిషిని చూస్తేనే అసహించుకుంటున్నారు. ఈ టెక్నాలజీ మనకి ఎందుకు? పోనీ ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం మనకన్నా తెలుస్తుందా? ఇంకో క్వశ్చన్ కూడా మీరు వేయొచ్చు. ఈ టెక్నాలజీ ఉంది కాబట్టేగా మీ భావోద్వేగాల్ని మాకు ఈ ఫోన్ ద్వారా తెలిపారు మేడం అని మీరు అడగవచ్చు. తెలపవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే క్రిటికల్ పొజిషన్ అన్నమాట మానవులకి ఇదంతా. కాబట్టి మన పిల్లలకి ఉత్తరాలు రాయటం నేర్పుదాం. ఉత్తరం ఎవరికి వేస్తారు మేడం అంటే ఎవరికి వేయొద్దు. అది ఒక తీపి జ్ఞాపకంగా ఉంటుంది. అవసరమైతే సరదాగా మీ రిలేటివ్స్కి వేసుకోవచ్చు, మనకు మనమే వేసుకోవచ్చు. కానీ ఉత్తరాలు రాయటం ద్వారా గౌరవమైన మాటలు సంబోధించడం జరుగుద్ది. ప్రేమ అక్కడ అక్షరం ద్వారా పెట్టాలి అంటే ఎంత కష్టమో పిల్లలకి తెలుస్తుంది. నేటి సమాజానికి మన విలువలు కూడా నేర్పాలని నా ఉద్దేశం. కాబట్టి పిల్లల్లో చైతన్యం తీసుకురావాలని, మన వెనకటి జ్ఞాపకాలు చెప్పాలని, చెప్పడం వేరు, చేయించడం వేరు. రాతపూర్వకంగా లెటర్స్ రాయించాలని, దాని విలువలు చెప్పాలని, ఈ ఫోన్ అన్నది శుద్ధ వేస్ట్ అని, మానవుల్ని దూరం చేస్తుందని, మనిషికి మనిషికి గొడవ పెడుతుందని, ఇంకా జీవితాన్ని నాశనం చేస్తుందని, ముందు ముందు కాపురాలు నాశనం చేస్తుందని ఇప్పటి నుంచే మన పిల్లలకి మనం నూరి పొయ్యాలి. తప్పదు. పని కట్టుకొని టైం పెట్టుకొని నూరి పోయాల్సిన రోజులు వచ్చేసినాయి. కాబట్టి విలువల్ని పెంచే మాటలు చెప్దాం. మన భావోద్వేగాల్ని, మన ప్రేమల్ని, మనం ఎంత ఫీల్తో ఉన్నామో, మనం ఎంత పెద్దవారిని గౌరవించామో అటువంటి గౌరవాలే వారిలో కూడా పెరిగేటట్టు చెప్దాం. ఈ వీడియో చాలా ఉపయోగపడుద్దండి అందరికీ. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్కి బాగా ఉపయోగపడుద్ది, ముఖ్యంగా రేపటి తరాలకే.